ప్రస్తుతం లివిన్ రిలేషన్షిప్ ట్రెండ్గా మారింది. గతంలో ఇది విదేశాల్లోనే కనిపించేది. కానీ ప్రస్తుతం మన దేశంలో కూడా ఇది బాగా ట్రెండ్ అయింది. కొంతమంది వివాహ బంధంపై నమ్మకం లేకనో మరి ఏ ఇతర కారణాలతోనో పెళ్లి కాని వారు ఎక్కువగా సహజీవనం వైపు మొగ్గు చూపిస్తున్నారు. పెళ్లి చేసుకునే వాళ్ళు పెళ్లికి ముందు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సహజీవన ప్రయోగాలు చేస్తున్నారు. సహజీవనంలో ఎవరికి వారు వారికి నచ్చినట్లు ఉండవచ్చు. అభిప్రాయ భేదాలతో మనస్పర్ధలు వస్తే బ్రేకప్ చెప్పేయచ్చని కొంతమంది అభిప్రాయం. ఇలా సక్సెస్ కంటే ఫెయిల్ అయిన రిలేషన్స్ ఎక్కువ. లివింగ్ రిలేషన్ పేరిట కొంతమంది మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. శారీరకంగా కలవడానిక, జీవితాంతం కలిసి ఉండడానిక? ఎదుటివారు లివింగ్ రిలేషన్షిప్లో ఏం ఆశిస్తున్నారో తెలుసుకోండి. అలాగే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఇద్దరి అంగీకారంతో పుట్టే పిల్లలు ఆ తర్వాత ఎవరి వద్ద ఉండాలి, ఎలా చదివించాలి, అవసరాలు ఎవరు తీర్చాలనే విషయాలపై ముందే అవగాహన ఉండాలి.